ఉదయం పిలవగానే మా ఇన్విటేషన్ ని మన్నించి ఇక్కడికి వచ్చేసినటువంటి మా దిగుమతి శాఖ సర్వసోదరులందరికీ ముందుగా నా ముందుగా నా నమస్కారం. రేపు నవంబర్ పదహారో తారీఖు నాడు ఆదివారం ప్రతిష్టాత్మకంగా జరగబోయే జరగబోయే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎలక్షన్ లో నేను దిగుమతి శాఖ అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. మా శాఖ సెక్రటరీగా ఆత్మకూరు రామారావు గారు, అదేవిధంగా మా పది మంది ఈసీలను పోటీ చేస్తున్నాము. కాబట్టి మాకు మా ఈసీలందరికీ మీరు ఆ ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మా శాఖ ఐదు వందల ముప్పై నాలుగు ముప్పై ఎనిమిది మంది సభ్యులతో అతిపెద్ద శాఖ. ఈ శాఖలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ శాఖకి ఎప్పుడు మాట్లాడేవాడికి, విషయం ఉన్నోడికి, వాయిస్ ఉన్నోడికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నేను మీరు ఈ ఎలక్షన్ లో నన్ను ప్రెసిడెంట్ గా గెలిపించినట్టయితే దిగుమతి శాఖ గొంతుకై వ్యవహరిస్తానని, దిగుమతి శాఖ సమస్యలపై స్పందిస్తానని, ఎప్పుడు మీ అంటే వెనువంటూ ఉంటానని సభ్యులందరికీ సభ ఈ ఈ వేదిక మీదుగా మేము విన్నవించుకుంటున్నాను. ఇకపోతే ఆఖరిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మా సభ్యు నన్ను, మా సెక్రటరీ మా సెక్రటరీని, మా ఈసీలందరినీ మీరు ఆశీర్వదించండి, బ్లెస్సింగ్ ఇవ్వండి, మీ అమూల్యమైనటువంటి ఓటు వేయండి, మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించండి, మీ అందరికీ అందుబాటులో ఉంటాం, పనిచేస్తాం అని తెలియజేస్తూ ఆఖరిగా చెప్పదలుచుకుంది ఏంటంటే, రేపు ఆదివారం నాడు చాలా వరకు మనలో వనభోజన కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి అందరూ ముఖ్యంగా మీ ఓటు క్యాష్ చేసుకొని, మీ ఓటు వినియోగించుకొని వనభోజనానికి గెలవాల్సిందిగా కోరుతున్నాను.